రమేష్ అన్న ఒకసారి.
అన్న ఒకసారి ఫోటోకి.
దేశవ్యాప్తంగా సమ్మె చేస్తున్నారు. ఇది ఎవరి చట్టం? చట్టం అంటే మన కోర్టుకు పోయే రైట్ ఉంటుంది, దండించే రైట్ ఉంటుంది, అడిగే రైట్ ఉంది. కోళ్ళు అంటే ఏం లేవు, వాడు ఎప్పుడైనా కోళ్ళను మార్చుకోవచ్చు. నాలుగు కోళ్ళు మంచానికి ఉండే నాలుగు కోళ్ళలాగా ఎప్పుడు తీసి ఏదన్నా మార్చుకునే వ్యవస్థని
మొత్తం సమ్మె చేస్తుంది. రైళ్లు బంద్, ఎల్ఐసి బంద్, బ్యాంకులు బంద్, మొత్తం వర్కర్స్ అన్ని సెక్ సెక్టార్స్లో పనిచేసే ఎంప్లాయీస్, వర్కర్స్ మొత్తం బంద్ చేస్తారు. అది మీ దృష్టికి తీసుకొద్దామని ధర్నా చేసి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం. ఇవేవి మీ పరిధిలో ఉన్న సమస్యలు కాదు, సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నాయి. తమరి ద్వారా అక్కడ దాకా పంపించాలని రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పంతొమ్మిది ఇరవైలో తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలని జరుగుతున్నటువంటి ఓ ప్రధానమైనటువంటి డిమాండ్ మీద జరుగుతున్న సమ్మె ఈ గత ఐదారు సంవత్సరాల కాలంలో ఐదు సమ్మెలు చేసి ఆ లేబర్ కోడ్లు అమలు చేయనీయకుండా దేశవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గం అడ్డుకొని మోడీకి తగిన బుద్ధి చెప్పింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేపాటికి రెండు వేల ఇరవై ఐదు నవంబరు ఇరవై ఒకటో తారీఖున ఈ నాలుగు లేబర్ కోడ్లని ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో తీసుకొచ్చి నోటిఫై చేసి రాష్ట్ర ప్రభుత్వాలకి రూల్స్ ఫ్రేమ్ చేసి వాటిని అమలు చేయమని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. దీంతో రేపు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఈ లేబర్ కోడ్లు అమలు జరగబోతున్నాయి. ఈ లేబర్ కోడ్లు అమలు జరిగితే కార్మికుల మనుగడ ప్రశ్నార్థకంగా తయారవుతుంది. మరొక బానిస వ్యవస్థకి ఇవాళ కార్మికులకి ఆ రకమైనటువంటి దుర్మార్గమైన నిర్బంధ పరిస్థితి రాబోతూ ఉంది. కార్మికుల యొక్క ఉపాధికి రక్షణ లేకుండా ఉంది. పని గంటలు విపరీతంగా పెంచేటువంటి ప్రమాదం వచ్చింది. అలాగే సామాజిక భద్రతకు సంబంధించినటువంటి పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా, పెన్షను ఇట్లాంటి ఏ సౌకర్యం కూడా కార్మికులకు వర్తించేటువంటి అవకాశం లేదు. ఇన్ని రకాల అంటే పాత కార్మిక చట్టాలలో కార్మికులకి రక్షణ కవచంలాగా ఉన్నటువంటి చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాలు రద్దు చేసి లేబర్ కోడ్లు తీసుకురావడానికి ప్రధానమైన కారణం ఏంటి? ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు, ఈ దేశంలో ఉన్నటువంటి కార్పొరేట్లు, ఈ దేశంలో ఉన్నటువంటి భూస్వాములు వాళ్ళు కార్మిక వర్గాన్ని పీల్చి పిప్పి చేస్తేనే వాళ్ళ సంపద పెరుగుద్ది, వాళ్ళ ఆదాయం పెరుగుద్ది. కానీ వాళ్ళ సంపద, ఆదాయం, లాభాల వేట ఈరోజు చాలా తక్కువ ఉందంట. ఆ లాభాల వేటను పెంచుకోవడానికి కార్మిక వర్గాన్ని ఈరోజు పీల్చి పిప్పి చేసి మూలుగుల్లాగా వాళ్ళ రక్త మాంసాలని హరించాలని కుట్రలో భాగంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. అందుకని దేశం అంటే నూట నలభై ఐదు కోట్ల మంది, దేశం అంటే అదానీ కాదు, అంబానీ కాదు, దేశం అంటే ఈ దేశంలో ఉత్పత్తిని సృష్టించేటువంటి ఉత్పత్తి సంపద సృష్టికర్తలు కార్మిక వర్గం, రైతులు, వ్యవసాయ కార్మికులు. వీళ్ళ బాగోగులు చూడకుండా, వీళ్ళకి రక్షణగా ఉన్న చట్టాలని కాపాడకుండా, ఆ రక్షణ చట్టాలని మరింత పకడ్బందీగా అమలు చేయకుండా అదానీ కోసం అంబానీ కోసం ఉంటే రాబోయే రోజులు ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తాం, ఈ ప్రభుత్వం సంగతి తేలుస్తామని చెప్పేసి ఈ సమ్మె సందర్భంగా మోడీ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
ఇది దేశవ్యాప్తంగా సుమారుగా నలభై కోట్ల మంది సమ్మెలో పాల్గొంటున్నారు. దేనికి ఈ సమ్మెనంటే గతంలో జరిగిన సమ్మెలన్నిటికంటే భిన్నమైనటువంటి సమ్మె ఇది. ఎందుకంటే గతంలో దరిదాపు మనకు స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ ప్రభుత్వాలు ఉన్నప్పుడు అనేక పోరాటాలు చేసి ఆ తెల్లోడి మీద పోరాటం చేసి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా ఇప్పుడు వచ్చినటువంటి నల్లోడి ప్రభుత్వం తుంగలో దొక్కి ఇవాళ ఇరవై తొమ్మిది చట్టాలని నాలుగు కోళ్లుగా తీసుకొచ్చి ఇవాళ మన మీద రెత్తి మీద రుద్దుతున్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా ఐక్యంగా ఇవాళ కేవలం అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వానికి సంబంధించిన సంఘం తప్ప అన్ని సంఘాలు ఐక్య సంఘటనగా, అదేవిధంగా రైతు సంఘాల జేఏసీగా, వ్యవసాయ కార్మిక సంఘాల జేఏసీగా ఇవాళ ఉమ్మడిగా ఈ సమ్మె నిర్వహించడం జరుగుతూ ఉంది. ఏమిటి ఈ సమ్మె యొక్క ప్రాధాన్యత? ఇవాళ ఇప్పటికే మనం అనేక సార్లు అయ్యా ఓ మోడీ గారు లేదా ఓ రాష్ట్ర ప్రభుత్వాల ఇవాళ కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వండి, లేదా కాంట్రాక్ట్ కార్మికుల వాళ్ళని పర్మనెంట్ చేయండి అని చెప్పి ఎన్నోసార్లు మొత్తుకున్నా ఇవాళ ఎవ్వడు చెవులు ఆలకించేవాడు లేడు. ఎందుకంటే గతంలో కాంట్రాక్టర్ వ్యవస్థ ఉండేది, అమ్మ అరగండి, కాంట్రాక్టీకరణ ఉండేది. కాంట్రాక్ట్ కార్మికులు నూట ఎనభై రోజులు పనిచేస్తే అతన్ని రెగ్యులర్ చేయాలని కార్మిక చట్టంలో ఉంది. దాన్ని తీసేశారు. ఇవాళ చాలా చక్కని పదం పెట్టారు, కాంట్రాక్టీకరణ తీసేసి ఇవాళ అవుట్ సోర్సింగ్ అని ఒక కొత్త పేరు పెట్టి, అంటే అవుట్ సోర్సింగ్ అంటే ఆ పేరులోనుంది బయట నుంచి వచ్చే కార్మికుడు తప్ప సంస్థలో పనిచేసేవాడు కాదు అని. అంటే జీవితకాలం పనిచేసినా మనకు పర్మనెంట్ అయ్యే అవకాశం కానీ హక్కు కానీ కోర్టులు కూడా కల్పించేటువంటి పరిస్థితుల్లో లేవు. అదేవిధంగా ఇవాళ ఇరవై తొమ్మిది చట్టాలు ఇవాళ సమ్మె చేయాలంటే రెండు వారాల ముందు నోటీస్ ఇస్తే ఇవాళ మనకు సమ్మెకి పర్మిషన్ వచ్చేది. కానీ ఇవాళ కొత్త చట్టాల ప్రకారం రెండు నెలల ముందు నోటీస్ ఇవ్వాలట. అది కూడా యజమానికి ఇష్టమయ్యి ఒప్పుకుంటేనే సమ్మె చేయాలట. ఇటువంటి దుర్మార్గమైన చట్టాన్ని ఈ కొత్త కోళ్ళల్లో పొందుపరిచినటువంటి పరిస్థితి ఉన్నది. ఇదే కాదు, ఇవాళ కనీస వేతనం అని చెప్పి మనం ఎప్పటి నుంచో మొత్తుకొని ఇరవై ఆరు వేలు ఇవ్వండి, ఇలా అడ్డా మీద కూలోడికి ఎనిమిది వందలు తొమ్మిది వందలు ఇస్తున్నారు, మాకు వేతనం సరిపోవట్లేదని చెప్పి అడుగుతూ ఉంటే ఇవాళ ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు నూట యాభై ఎనిమిది రూపాయలు రోజువారీ వేతనం అని ఇలా చట్టం చేసింది. అంటే రోజుకు నూట యాభై ఎనిమిది ఇస్తే సరిపోతుంది.
ఇలా మనం ఛాలెంజ్ చేస్తున్నాం, అయ్యా మోడీ గారు నువ్వు నూట యాభై ఎనిమిది రూపాయలతో బతుకయ్యా, నీకు పెళ్ళం లేరు, పిల్లలు లేరు, కుటుంబం లేదు అని చెప్తా ఉంటావు కదా, నువ్వు ఒక్కడు నూట యాభై ఎనిమిది రూపాయలతో రోజు బతుకో, నువ్వు బతికి మాకు ఇవ్వని చెప్పి మనం ఇవాళ మోడీ గారిని ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. అదే కాదు, ఇవాళ పార్లమెంటు కానీ అసెంబ్లీ కానీ చట్టసభలు ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇవాళ లక్షల లక్షలు వాళ్ళ జీతాలు పెంచుకునే పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. కానీ కార్మికుడు తన కడుపు కోసం, కుటుంబం కోసం, తన పిల్లల కోసం రోజుకు ఒక ఎనిమిది వందల రూపాయలు కూలీ ఇవ్వండి అంటే ఇచ్చే పరిస్థితులు ఇవ్వలేరు. ఇటువంటి దుర్మార్గమైన చట్టాలు ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది కాబట్టి ఇవాళ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కడుపు మండిన కార్మికులందరూ కూడా చేస్తున్నారు. రాబోయే కాలంలో సమ్మె చేసే హక్కు లేదు, మన వేతనం పెంచేయనే హక్కు లేదు. నీ బాంచం ద్వారా నీ కాలు మొక్కుతా అయ్యా నువ్వే ఏదన్నా పెంచని చెప్పి మనం బతిలాడుకోవాలి, కాలు పట్టుకోవాలి, లేదా దండాలు పెట్టాలి, దశకాలు పట్టాలి, సాగిల పడాలి తప్ప ఇవాళ కార్మికుడికి అడిగి డిమాండ్ చేసే హక్కు ఈ చట్టాల్లో లేదు. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైన చట్టాలు పొందుపరిచారు. ఇలా మనం
కార్మిక వర్గం మొత్తం కలిసి నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా సమ్మె నిర్వహించడం జరిగింది. ఈ సమ్మె భద్రాచలం పట్టణంలో చాలా విజయవంతంగా ముగింపు దశకి ఏర్పడింది వచ్చింది. ముఖ్యంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తాన్ని కూడా కాపాడాలని చెప్పేసి ఈరోజు ఐక్యంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు మొత్తం, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక సంఘాలు మొత్తం కూడా ఐక్యమయ్యాయి. దాంట్లో భాగంగా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉంది. ఈరోజు విద్యార్థులు కానీ, అట్లా సంబంధించినటువంటి కార్మికులు కానీ, రైతులు కానీ, ఇతర సంబంధించినటువంటి వర్గాలు మొత్తం కూడా ఖచ్చితంగా మనం కూడా కావాలంటే ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు రద్దు కావాలి. ఆ రద్దు కోసం నిరంతరం పోరాటం చేయాలి. ఆ పోరాటం ఎర్రజెండా సా ఎర్రజెండాతోనే సాధ్యమని చెప్పేసి కూడా ఈరోజు సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ గుర్తు చేస్తా ఉంది. నరేంద్ర మోడీ నీలాంటి వాళ్ళు ఎంతో మంది ఇక్కడికి వచ్చి కార్మికులకు సంబంధించినటువంటి చట్టాలని మొత్తం కాలరాయడం కోసం అనేక సందర్భాల్లో ప్రయత్నం చేశారు, కానీ ఎవరు కూడా విజయం సాధించలేదు. కాబట్టి కార్మికుల జోలికి వస్తే ఖచ్చితంగా కన్నెర్ర చేస్తే రానున్న రోజులలో నిన్ను గద్దె దించ దించక తప్పదు. దాంతోపాటు ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చినావో ఆ నాలుగు లేబర్ కోడ్లు సంబంధించిన దాంట్లో ఈ ఉన్నత వర్గానికి తీసుకొచ్చినటువంటి వారు మీరు ఆ వర్గం మొత్తం మీద కూడా ఖచ్చితంగా అన్నింటి మీద పోరాటం నిర్వహించాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ పార్టీ భావిస్తా ఉంది. కాబట్టి రానున్న రోజులలో విద్యార్థుల్ని అట్లా సంబంధించినటువంటి ప్రజానీకాన్ని, కార్మికులు మొత్తాన్ని కూడా ఐక్యం చేసుకొని పోరాటం నిర్వహించి నిన్ను గద్దె దించి లేబర్ కోడ్ని వెనకేంత వరకు పోరాటం నిర్వహిస్తామని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా.
కార్మికుల వారి యొక్క హక్కుల రక్షణ కోసం దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తూ ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి సిఐటియు, ఏఐటిసి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్యంగా ఏర్పడి కార్మికుల హక్కుల కోసం ఈ రోజున దేశవ్యాప్తంగా సమ్మె నిర్వహిస్తూ ఉంది. దానిలో భాగంగా మరి ఇటీవల కాలంలో మోడీ యొక్క గవర్నమెంటు వచ్చిన అధికారంలో కొద్ది రోజుల్లోనే మరి ఈ రోజున కార్మికుల నడ్డి విరిచే విధంగా ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్ బిల్లులను తీసుకురావడం జరిగింది. అవి పూర్తిగా కూడా మరి కార్మికులకు ఎక్కడెక్కడ ఉపయోగపడేటువంటి ఆ యొక్క బిల్లులు తీసుకురావడం వల్ల భారతదేశంలో ఉన్నటువంటి మరి యాభై కోట్ల మంది పైచిలుకున్నటువంటి అన్ని వర్గాల కార్మికులు మొత్తం కూడా నష్టపోయేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజున మోడీ ప్రభుత్వం కార్మికుల పక్షాన నిలబడే ప్రభుత్వంగా ఉండకుండా ఈ రోజున మోడీ గారు నేను ఆదాని కోసం అంబానీ కోసం మాత్రమే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నానని చెప్పి చెప్పకనే చెప్పినట్లు ఈ యొక్క నాలుగు లేబర్ కోడ్ బిల్లులను తీసుకురావడం జరిగింది. ఈ రోజున మరి ఎనిమిది గంటల పని విధానాన్ని చికాగో మహానగరంలో కార్మికుడు మరి ఉద్యమించినప్పుడు ఆయన రక్తంలో నుంచి ఏర్పడేటువంటి ఆ యొక్క ఎర్ర జెండా రూపం ఏదైతే ఉందో ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా కూడా కార్మికులు మరి స్వాతంత్రం నాటి నుంచి కూడా ఎనిమిది గంటల పని విధానాన్ని అమలు జరిగిందంటే దానికి కారణం ఈ రోజున భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా ఐక్య ఉద్యమాలు చేయడం ద్వారానే ఎనిమిది గంటల పని విధానం కొనసాగింది. కానీ ప్రభుత్వం ఈ రోజున మోడీ నేను మూడోసారి నాకు హ్యాట్రిక్ అధికారాన్ని ప్రజలు అప్పచెప్పారు కాబట్టి నేను చేసిందే చట్టం అనే విధంగా ఈ రోజున కార్మిక బిల్లులను తీసుకురావడం అనేది చాలా తీవ్రంగా మనము ప్రజలందరూ కూడా ఒక కార్మికులే కాదండి అన్ని వర్గాల ప్రజలు ఈ యొక్క బిల్లును వ్యతిరేకించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజున మోడీ అనుకుంటా ఉన్నాడు, ఈ రోజున కార్మికుడు లేనిది ఈ రోజున కనీసం నీ యొక్క మరి కిచెన్లో వంట చేయాలన్నా కార్మికురాలే కావాలి, నీకు వడ్డించాలన్నా కార్మికుడే కావాలి, నువ్వు కారు డ్రైవింగ్ చేయాలన్నా కార్మికుడే కావాలి. కానీ మోడీకి అర్థం కావడం లేదు. వీళ్ళెవరు ఒక్క రోజున కనుక మొత్తం సమ్మె నిర్వహిస్తే ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా మంత్రులు మరి సీఎంలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా మరి ఆ యొక్క వాళ్ళ ఇళ్లలోనే ఉండేటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కానీ ఎక్కడ కూడా ఈ యొక్క పాలకవర్గం మోడీ ప్రధానంగా చూసుకుంటే ఆయన ఆదాయం కోసం పనిచేస్తున్నట్టుగా మనందరికీ అవమానిస్తూ ఉంది. ఇక్కడ ఈ రోజున చూస్తే మరి దేశంలో ఎక్కడ లేని విధంగా మరి ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాలలో పెట్టెలు కాల్చినట్టుగా కాస్తున్నాడు. కార్మిక వర్గం తరపున నిలబడేటువంటి వ్యక్తులందరినీ రూపుమారినంత మాత్రాన ఈ రోజున కార్మిక చట్టాలు ఎక్కడ కూడా మరి ఉల్లంఘన జరిగిందో అక్కడ ప్రజా ఉద్యమాలు, పోరాటాలు పెద్ద ఎత్తున వచ్చినటువంటి సందర్భాలు మోడీ గుర్తుంచుకోవాలని తెలియపరుస్తా ఉన్నాం. ఈ రోజున పెద్ద ఎత్తున పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ తెలంగాణలో మనకున్నటువంటి ఏకైక వామపక్ష ఎమ్మెల్యే శ్రీ కూరనేని సాంబశివరావు గారు అనేక పర్యాయాలు ఇటువంటి బిల్లులపైన తెలంగాణ అసెంబ్లీలో మాట్లాడిన సందర్భం ఉంది. పార్లమెంట్లో ఇంకా అనేక మంది వామపక్ష ఎంపీలు ఈ రోజున అటువంటి బిల్లులు మరి కార్మికుల వ్యతిరేక బిల్లులు ఉండొద్దని చెప్పి మరి పార్లమెంట్ కూడా స్తంభింపజేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ మోడీ కనుక ఇటువంటి బిల్లులు రద్దు చేయకపోతే భవిష్యత్తులో ఒక్కరోజు భారత్ సమ్మె కాదు, అవసరమైతే దశల వారీగా అనేక సమ్మెలు ఈ యొక్క కార్మిక సంఘాలు ఐక్యంగా ఇస్తాయని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం.